లక్ష్మీదేవి సముద్రం నుండి వచ్చిందని అందరికీ తెలుసు. కానీ ఆ సముద్రంలోకి ఎలా వెళ్ళింది? ఒకసారి దూర్వాస మహర్షి శ్రీ మహావిష్ణువుకు నిర్మాల్యహారాన్ని ప్రసాదిస్తాడు. విష్ణుమూర్తి దానిని ఐరావతం మీద ఊరేగుతున్న ఇంద్రుడికి ఇస్తాడు. ఇంద్రుడు ఆ దండను కళ్ళకైనా అద్దుకోకుండా ఐరావతం మెడలో వేస్తాడు. ఆ తెల్ల ఏనుగు తన సహజ లక్షణం కొద్దీ ఆ మాలను విసిరి నేలకేసి కొడుతుంది. అది చూసిన దూర్వాస మహర్షికి కోపం కట్టలు తెంచుకుంటుంది. అప్పుడు ఇంద్రుని చూసి, ఇంద్ర, అంతులేని సంపదలను చూసుకునే కదా ఈ మిడిసిపాటు. ఈ సంపదలన్నిటికీ మూలం సముద్రం పాలవుగాక అని శపిస్తాడు. ఈ శాపం కారణంగానే సంపదలకి మూల కారణమైన లక్ష్మీదేవి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. కొంతకాలం తరువాత జరిగిన క్షీరసాగర మదనంలో బయటికి వచ్చి విష్ణుమూర్తిని వివాహం చేసుకుంటుంది. లక్ష్మీదేవి తండ్రి భృగు మహర్షి, తల్లి ఖ్యాతీదేవి. ఈ భృగు మహర్షి బ్రహ్మకి మానసపుత్రుడు. లక్ష్మీదేవి జన్మ రహస్యాన్ని తెలుసుకున్న మీ అందరికీ శ్రావణ మాసంలో ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది.